ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి నుండి డీసీపల్లి, గండ్లవీడు మీదుగా వింజమూరు మండలం నల్లగొండ్ల వరకు వేస్తున్న రోడ్డులో నిర్మాణ పనుల్లో భాగంగా గండ్లవీడు వద్ద రైతులు తమ సెటిల్మెంట్ పొలాలు తమకు తెలియకుండా ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా రోడ్లు వేస్తున్నారని దాదాపు ముప్పై మంది రైతులు ట్రాక్టర్లతో రోడ్డును దున్నేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని నూట ఎనభై మూడు సర్వే నంబర్లు పక్కా సెటిల్మెంట్ భూముల్లో రోడ్డు నిర్మాణం చేపట్టారని సంబంధిత కాంట్రాక్టర్ గాని అధికారులు తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా నిర్మాణం చేపట్టాలని వారు వాపోయారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలంటే ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.
వాడు వాడు ఆ భూమి చేస్తేనే వాడు ఆ మాట నిందా కావాలంటే వాళ్ళని అడుగు. నర్సరీ వాళ్ళ నర్సరీ తోటి నేను తిరిగినోడిని, వాళ్ళని కూడా అడుగు. నేను ఏ రోజు లోకల్ ఇప్పుడు బంగారం వీటిది మాది, అది వాళ్ళదే. వాళ్ళు ఏడ నీళ్ళు పోతాయి, ఏడ పైపులు పెట్టాలి, అది కూడా సంప్రదింపులే. అంతా వాళ్ళ రాజ్యం డబ్బు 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 మహిమ. నా మీద బాగా వాళ్ళ కక్ష. మూడు సర్వే నెంబర్ సార్, మేమందరం దీంట్లో సరిగా ముప్పై మంది రైతులు ఉండరు.
ఏ ఊరు ఇది?
గంటల వేడు ఇది గంట వేడు ఒక ముప్పై ముప్పై మంది రైతులు ఉండరు. ఎవరిని సమాధానం లేకుండా దౌర్జన్యంగా రోడ్డు వేసుకొని పోతున్నారు. మాకు అసలు కనీసం మీట్ వీటి మాట్లాడి కూడా మాట్లాడలేదు సార్.
ఎంఆర్ రోడ్డు పోలేదా మీరు?
ఎంఆర్ఓ కాడికి సరే రొంత రోడ్డు రొంత కలుసుకొని పోతుంటే సరే సరే అని అంటుంటాడు. అవని ఇంకా మాకు పూసి లేదు. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు వాళ్ళు ఏది చేసినా జరుగుతుంది.
ఎవరి కాంట్రాక్ట్? ఎవరు ఈడ?
దొరసాన్ నాయుడు
జేసీబీ పిలిపించారు, రావట్లే.
జేసీబీ వాళ్ళ సొంతది ఉంది. ఏ జంకాడంటే ఆ జంకాడు వచ్చి లోడుకుంటారు, సొంతది అయిపోయా.
ఈ పోగులు చేయాల మాకు మాకు చేసేసిండు.
మాకు ఊరు రావాలా జేసీబీ ఏదైనా పక్కకు దోపిద్దాం అన్నా కానీ మరి ఈ చుట్టుపక్కల ఊరిని రానియటంలే జేసీబీ వాళ్ళని.
జేసీబీ వాళ్ళని ఇది ఆనమరికి పెట్టి న్యాయం జరగాలి మీకు.
అది
సర్వే నెంబర్ వచ్చి
నూట ఎనభై మూడు గంటల వేడు పొలం
ముప్పై మంది రైతులు ఉండరా?
ఉన్నారు దీంట్లో. అంతా కొద్ది కొద్ది పొలం, అంతా ఉమ్మడిగా భిన్నాలు కూడా లేవు.
ఎంత నష్టమైంది మీకు మొత్తం ఈడ?
ఎంత నష్టం అంటే ఇప్పుడు సుమారు మేము కొలచలేదు. ఇది ఎకరా వచ్చి పది లక్షలు అమ్ముంది సార్. ఇదే ఇప్పుడు పొలం ఏడుంది, డబ్బులు సంపాదించుకున్నారు కానీ పొలం ఏం లేదు కదా. పది లక్షల రూపాయల పొలం సమాధానం లేకుండా రోడ్డు పోసుకొని పోతున్నారు. ఉంటోళ్ళ కొందరా వాళ్ళని అంటే వాళ్ళకి రేపు మా మాకైతేలే వాళ్ళకి పెట్టేది కూడా.
మీరు వచ్చి రైతులతో కూర్చొని మాట్లాడి పరిష్కరించుకుంటే మీకు న్యాయం జరుగుద్ది, లేదంటే అది కూడా లే.
అది కూడా లేదు, అది లేదేముంది మా పట్టా ఏం చేసేదానికి లేదా. ఏదైనా గరామత్వం శివాయి అయితే వాళ్ళు ఇష్టం వచ్చిన గవర్నమెంట్ ద్వారా దోసుకొని పోతారు, మనం ఏమనేదానికి లేదు. ఓ పక్క బ్యాన్ని ఆనిచ్చి ఆ పక్క వాళ్ళ బంధువులు ఆ పక్క రెండు బార్లు వదిలి నుంటే ఆ మాట అంటే ఇటు కుండు తిరిగితే ఎడల్పు రావాలా, ఈ పక్క కుండు తిరిగితే సమాధానం చెబుతున్నారు. బ్యాన్ని గడి పోతారండి, పది లక్షలు అవుతుంది ఇప్పుడు బ్యాన్ని సార్. దానికి బ్యాన్ని ఆనిచ్చి క్యూట్ సగం బ్యాన్ని కొట్టిండు, ఆడికి పోవాలి అదేనే. ఈ పక్క వాళ్ళ బంధువులు ఉన్నారు, ఆ పక్క ఆ సైడు వాళ్ళ బంధువులు వదిలికి మా బ్యాన్ని తగిలిచ్చారు.
ఇప్పుడు దీనికి సమస్య ఏంది?
ఇక్కడ సమస్య మమ్మల్ని అడగల, మాది పట్టా, మాది మేము పేదవాళ్ళం, కొద్ది కొద్దిగా ఉన్న మాది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.